కారులో అక్రమంగా పదిహేను క్యాన్లతో అక్రమంగా మూడు వందల లీటర్ల నాటుసారా తరలిస్తున్నారన్న ముందస్తు సమాచారం కురుపాం ఎక్సైజ్ పోలీసులకు అండదండతో రవాడ వట్టిగడ్డ రిజర్వాయర్ సమీపంలో నాటుసారా తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు సీఐ శ్రీనివాసరావు తెలిపారు. నాటుసారా తరలించడానికి సహకరించిన మిగతా ముగ్గురుపై కూడా దర్యాప్తు నిర్వహించి అరెస్ట్ చేస్తామన్నారు. కారణం కూడా సీజ్ చేసినప్పుడు సీఐ తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐ రాజశేఖర్ బాబు, సిబ్బంది పాల్గొన్నారు.
పీకిన డ్రైవర్ కాదు.
లాస్ట్ మిగిలి పతనం కాటారా తక్కువ కాటాక దగ్గర లక్ష రూపాయలు దాటి లక్ష యాభై వేలు దగ్గర నష్టపోయి కొట్టసారి.
కారు ఆడ చెత్త. ఇది అలా తీసి అలా అక్కడ ఉండదు. ఏ దగ్గర చూపెట్టు.
రాబడినటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు కారులో నాటుసారా అక్రమంగా రవాణా అవుతున్నటువంటి సమాచారం మేరకు ఇద్దరు మధ్యవర్తుల సహాయంతో అక్కడ ఈ ఒట్టిగడ్డ రిజర్వాయర్ బట్టిగడ్డ దగ్గర మేము రూట్ వాచ్ చేస్తుంటే A P thirty five A D five seven zero eight అటువంటి ఒక టాటా ఇండిగో కారులోని పదిహేను క్యాన్లో ఉన్నటువంటి మూడు వందల లీటర్ల నాటు సారాయాన్ని తరలిస్తుండగా ఇద్దరు ముద్దాయిలు పట్టుకున్నాము. వాళ్ళు వడ్డాది సురేష్, చిన్నమంగళాపురం పాలకొండ డ్రైవర్ అతను. అదేవిధంగా చినమేరంగికి సంబంధించినటువంటి బొత్స అనిల్ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా తదుపరి దర్యాప్తులో మాకు వీరికి సందుబాటుకు సంబంధించినటువంటి ఒరిస్సా స్టేట్కి సంబంధించినటువంటి రత్నాల మాధవ్ అన్న అతను ఈ నాటు సారాయాన్ని అక్కడ తయారు చేసి వీళ్ళకి అమ్మాడని చెప్పేసి, అదేవిధంగా ఈ కోతులు గుమ్మడి అనేటువంటి వంగర మండలం సంబంధించి బొత్స బలరాం అన్న అతనికి వీళ్ళు సప్లై చేస్తున్నారని చెప్పేసి మా యొక్క దర్యాప్తులో తెలియంది. అదేవిధంగా ఈ కారు యొక్క ఓనరు ఎవరైతే ఉన్నారో కె సింహాచలం సన్ ఆఫ్ అన్నంనాయుడు, గంగిరేగి వలస, కొమరాడ మండలం, పార్వతీపురం మన్యం జిల్లా, ఇతను కూడా ఈ కేసులోని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తదుపరి మేము దర్యాప్తు నిర్వహించి ఈ కేసులో ఎవరెవరైతే ఈ నాటుసారి ఈ అక్రమ రవాణాలోనే సంబంధం ఉంది, అదేవిధంగా ఈ నాటుసారి ఆయన ఎవరెవరికి సప్లై చేస్తున్నారు, వీళ్ళ దగ్గర ఎవరు కొనుగోలు చేస్తారు అనేది దర్యాప్తు నిర్వహించి వాళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేసి తదుపరి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం.